దానికి యాక్షన్ ప్లాన్ వేస్తున్నారండి నెల్లూరు ఇన్ఛార్జ్ ఎస్పీ గారు అలాగే డీజీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు యాక్షన్ ప్లాన్ అయితే ఉంది ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఎవరైతే తీసుకుంటున్నారో అల్లరి మాకు ఐడెంటిఫై చేసుకుంటున్నాము అందులో భాగంగానే ఎవరు ఎక్కువ దీన్ని సపోర్ట్ చేస్తున్నారు గ్యాంగ్స్ కూడా ఫామ్ చేసుకుని ఫామ్ చేయడం చూస్తున్నాము మీ దగ్గర కూడా ఏమన్నా ఎలాంటివి ఉన్నాయి ప్రస్తుతానికి వాళ్ళు ఎవరైనా అల్లరిగా ఉంటారంటే మాకు గుడ్ బుక్స్లో షీట్లో ఉండకపోవచ్చు కాకపోతే ఎవరైనా అలా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా తెలుసుకుంటాము అలాగే పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళు కావాలని చేయకుండా కూడా పనికి వెళ్తూ కూడా తాగే వాళ్ళు ఎవరన్నా ఉండి ఇంకా రాత్రి చూసిన మర్డర్ అయితే మాకు సడన్ ప్రొవోకేషన్ అంటే సడన్గా చిన్న మాట మాట పెరిగి జరిగింది సో వాటి అన్నిటికీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఐదారు లెక్కర్ అన్న తాగుతారు లేకపోతే గాంజాన ఉండొచ్చు బట్ నిన్న అయితే మనకు లెక్కర్ అని మనకి తెలిసింది అనిహో సో ఇలాంటి వాటి గురించి మేము దృష్టి పెట్టామండి దీనికి యాక్సింగ్ ఉంది త్వరలోనే మీ రిజల్ట్ కూడా చూస్తారు ఫస్ట్ మేము చేయబోయే మస్ట్ బట్ మొదటి ప్రయత్నాలు ఏంటంటే ఇప్పుడు దాకా ఏంటంటే నెల్లూరు సిటీ కూడా అర్బన్ అయినట్టు ఫీల్ అయ్యి ఆఫీసెస్ అందరూ టెన్ కాకుండా టెన్ థర్టీ లెవెన్ వరకు కూడా దాన్ని ఎక్స్క్యూజ్ చేశారు బట్ నిన్న చూసిన వార్త బట్టి మాకు అర్థమైంది ఏంటంటే టెన్ ఓ క్లాక్కి షాప్స్ అన్ని క్లోజ్ చేస్తాము ఎక్స్పై ఏదన్నా పర్మిటెడ్ షాప్స్ ఏదైతే ఉన్నాయో లైక్ మెడికల్ షాప్స్ కానీ ఆ పర్మిషన్స్ ఉన్నవి వాటి టైమింగ్స్ ఉన్నవి అయితే మాత్రం అలా చేస్తాము అది కూడా పర్సూ చేస్తాము ఎవరు షాప్ ఉంది లేదంటే సో మెజారిటీ కూడా అన్నట్లయితే కూడా షాప్స్ క్లోజ్ చేయడానికి ట్రై చేస్తారు సో దీనివల్ల అట్లీస్ట్ ఈ చిల్లరగా తిరిగేవాళ్ళు తగ్గుతారని మా అభిప్రాయం దీన్ని బట్టి ఎవరైనా సరే వాళ్ళు షాప్ క్లోజ్ చేసినా చేయకపోయినా సరే పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి కూడా ఫోన్ చేయొచ్చు నైట్ ఆఫీసర్స్ వచ్చి అలర్ట్ చేస్తారు దీని ద్వారా ఈ రోజు నుంచి ఇంప్లిమెంటేషన్ దొరుకుతుంది ఇక్కడ నుంచి కూడా చాలా సీరియస్గా ఇవి ఎదురుతూ చేస్తాం ఈ చెక్కింగ్స్ కూడా ఎక్కువ ఇంటెన్సిఫై చేసి ఇక్కడ లా అండ్ ఆర్డర్కి ఒక బేస్ తీసుకొస్తాం ఒకటేనండి ఇప్పుడు ఏంటంటే మీరు ఈ ప్రెస్కి వచ్చి నన్ను మాట్లాడడం కాదు మీలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే కనుక మీడియా దృష్టికి కూడా వస్తుంది నిన్న కూడా చూసాము ఒక వ్యక్తి ఇద్దరు మామూలుగా వాళ్ళిద్దరు పరిచేస్తులు కాదు కానీ మాట మాట పెరిగి ఎలా గౌరవపడుతున్నారో కనీసం అంటే పబ్లిక్ సెన్స్ లాగా వాళ్ళు విడదీయడం కూడా జనరల్గా జరగలేదు సో దాని ఉద్దేశం ఏంటంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ప్లీజ్ కమ్ టు పోలీస్ స్టేషన్ ఇవ్వండి ఇచ్చిన తర్వాత మీరు ఇప్పుడు మమ్మల్ని జరుగుతుంది అన్నదాన్ని మేము వ్యాఖ్యాించుకుంటాం అయినా మా డ్యూటీ కూడా ఉంది మేము కూడా ఉన్న గ్యాంగ్స్ తెలుసుకోవాల్సిన అవసరం ఆవశ్యకత కూడా మాకు చాలా ఏర్పడింది దాన్ని మేము ఖచ్చితంగా త్వరలోనే ఇవన్నీ కూడా కంట్రోల్లోకి తీసుకొస్తాం థ్యాంక్ యూ